హలో ఫ్రెండ్స్, ఈ రోజు మనం చర్చించబోతున్నది KVS మరియు NVS ఉద్యోగాలు రెండు వేల ఇరవై ఐదు కోసం. చిన్నగా, సులభంగా, మీకు చాలా ఉపయోగకరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మొదలు పెడదాం. KVS అంటే కేంద్రీయ విద్యాలయ సంగఠన్, అంటే కేంద్ర విద్యా సంఘం. NVS అంటే నవోదయ విద్యాలయ సమితి, అంటే ప్రతి జిల్లాలో ఎలీట్ నవోదయ విద్యాలయాస్. ఈసారి మొత్తం ఖాళీలు సుమారు పద్నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఏడు ఉన్నాయి. వీటిలో టీచింగ్ పోస్టులు P R T, T G T, P G T, non teaching support, librarian, administrative officer, lab attendant, M T S మొదలైనవి. అర్హత చాలా simple. Teaching, graduation, post graduation B Ed. కొన్ని పోస్టులకి నాన్ టీచింగ్ పది ఎత్ పన్నెండు ఎత్ గ్రాడ్యుయేషన్. వయసు పరిమితి పోస్టుపై ఆధారపడి ఉంటుంది. ప్రభుత్వం రీలాక్సేషన్ రూల్స్ ఇస్తుంది. ఎంపిక ఎలా జరుగుతుంది అంటే రాత పరీక్ష, టియర్ ఒకటి, టియర్ రెండు. కొన్ని పోస్టులకి skill test, interview, document verification, medical. ముఖ్యమైన తేదీలు: ఆన్లైన్ అప్లికేషన్ ప్రారంభం పద్నాలుగు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు. చివరి తేదీ నాలుగు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు. ఎలా అప్లై చేయాలి అంటే అధికారిక వెబ్సైట్లు కేవీ సంగఠన్ N I C in, Navodaya gov in. Documents సిద్ధం చేసి ఫారం ఆన్లైన్లో సబ్మిట్ చేయండి. సరే ఫ్రెండ్స్, KVS NVS ఉద్యోగాల ముఖ్యమైన పాయింట్స్ ఇది. మొత్తం ఖాళీలు పద్నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఏడు. పోస్టులు టీచింగ్, నాన్ టీచింగ్. అర్హత గ్రాడ్యుయేషన్, బి ఎడ్ ఒకటి సున్నా టిహెచ్ ఒకటి రెండు టిహెచ్. ఎంపిక రాత పరీక్ష, ఇంటర్వ్యూ. అప్లై చివరి తేదీ నాలుగు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు. ఇప్పుడు ఆలస్యం చేయకండి, మీకు కావలసిన పోస్టుకు అప్లై చేయండి. All the best. See you in next updates.